నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు రంగం సిద్ధం కాబోతా ఉందా? సిట్ అధికారులు తాడేపల్లి ప్యాలెస్ తలుపులు తట్టబోతా ఉన్నారా అనేటువంటి చర్చ అయితే మాత్రం ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి ఈ రకమైనటువంటి చర్చకు దారి తీసినటువంటి అంశం ఏమిటి అంటే, అదేమిటో మరి ఇటీవల కాలంలో మొత్తం పార్టీ నాయకులతోటి ఏవో సమావేశాలు మాత్రమే నిర్వహించుకుంటూ ఆ సమావేశాలతోటి మరి ఏదైతే సోషల్ మీడియాలో కావచ్చు లేదా తెలుగుదేశం పార్టీ లేదా జనసేన పార్టీ శ్రేణులకి స్టఫ్ ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి అదేమిటో ఉన్న ఫలంగా ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టారు. దాదాపు 2.5 గంటల సేపు ఆ ప్రెస్ మీట్ పెట్టారండి. అయితే ఈ ప్రెస్ మీట్ అసలు దేని గురించి పెడుతున్నారు అని నిన్నటి నుంచి కూడా ఒకంత ఆసక్తి అందరిలో నెలకొంది. ఉన్న ఫలంగా ప్రెస్ మీట్ పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటే దానిపైన కూడా కొన్ని అభిప్రాయాలు వ్యక్తమైనాయి. అంటే ఇప్పుడు మద్యం కుంభకోణం కేసు మరి అందులో సిట్ చూపిస్తున్నటువంటి దూకుడు కావచ్చు, వాళ్ళు ఏ రకంగా అందులో పరిణామాలు చోటు చేసుకునే దిశగా కేసును తీసుకువెళ్తా ఉన్నారు, అసలు చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు ఏ రకంగా ఉన్నాయి, ఈ అరెస్టుల పరంపర, ఇవన్నీ చూసిన తర్వాత అన్ని వేళ్ళు కూడా ఎస్ చివరాఖరికి ఈ కేసు కూడా తాడేపల్లి వైపే వెళ్ళబోతా ఉంది, సిట్ అధికారులు తాడేపల్లి ప్యాలెస్ తలుపు తట్టబోతా ఉన్నారు అనేటువంటిది అందరిలో జరుగుతున్నటువంటి చర్చ. అయితే అది ఎప్పటికి జరుగుతుందిలే అనేటువంటి ఒక సందిగ్ధత ఉన్నప్పటికీ కూడా ఇటీవల చోటు చేసుకున్నటువంటి కొన్ని అరెస్టులు, ముఖ్యంగా చూస్తే మరి గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అత్యంత కీలకంగా వ్యవహరించినటువంటి CMO principal secretary Dhanunjaya Reddy, ఆ తర్వాత సీఎం ఓఎస్డీగా పనిచేసిన Krishna Mohan Reddy, వీళ్ళిద్దరికంటే ముందు అరెస్ట్ అయినటువంటి గోవిందప్ప బాలాజీ, ముఖ్యంగా గోవిందప్ప బాలాజీ అరెస్ట్ అవ్వడంతో జగన్మోహన్ రెడ్డిలో తాడేపల్లి ప్యాలెస్లో కూడా అలజడి ప్రారంభమైంది అనేటువంటి ఒక చర్చ కూడా నడిచింది. ఆ దిశగా కొన్ని పరిణామాలు కూడా కనిపించినాయి, స్పష్టమైనవి. ఎందుకంటే గోవిందప్ప బాలాజీ అరెస్ట్ అయినప్పటి నుంచి కూడా జగన్ అండ్ కో తెగ గగ్గోలు పెడతా ఉన్నారు. ఇక సాక్షి మీడియాలో అయితే అసలు గోవిందప్ప బాలాజీకి భారతీ సిమెంట్స్ కి సంబంధమే లేదు, ఆయన ఎక్కడో వికాట్ సంస్థలో పనిచేసేటువంటి ఫుల్ టైం డైరెక్టర్, ఆయన ఎందుకు అరెస్ట్ చేశారు, ఆయన ఎందుకు అరెస్ట్ చేశారు అని చెప్పి గగ్గోలు పెడతా ఉన్నారు. ఒకవేళ నిజంగా గోవిందప్ప బాలాజీకి భారతీ సిమెంట్స్ కి సంబంధం లేకపోతే మీకేం నొప్పి, సాక్షి మీడియాకి ఏం నొప్పి, అంబటి రాంబాబుకి ఏం నొప్పి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకి ఏం నొప్పి? గోవిందప్ప బాలాజీ మీ ఓడు కాదు, సరేనాయా, మీరెందుకు గగ్గోలు పెడుతున్నారు ఆయన అరెస్ట్ చేస్తే? అంటే మీ దొంగతనం బయటపడుతుందనా? ఇదే ఈ రోజున ప్రజల్లో నుంచి బయటకు వస్తున్నటువంటి ప్రశ్నలు, వాళ్ళలో తలెత్తున్నటువంటి అనుమానాలు. అసలు లేని కుంభకోణాన్ని కుంభకోణం ఉంది, కుంభకోణం ఉంది అని చూపిస్తున్నారు అని చెప్పేసి గగ్గోలు పెడతా ఉన్నారు. కుంభకోణం లేకపోతే మీరెందుకు హడలు చచ్చిపోతా ఉన్నారు, మీరెందుకు భయపడతా ఉన్నారు? ఇది ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నది. సాక్షి మీడియా ఎందుకు దీనిపైన గగ్గోలు పెడుతుంది? సాక్షి పత్రికలో రోజుకో రకమైనటువంటి కథనాన్ని ఎందుకు తెస్తారు? ఓ రోజేమో అక్రమ అరెస్టులు, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న వాళ్ళని అరెస్టులు చేస్తా ఉన్నారు అని చెప్పి గగ్గోలు పెడతా ఉన్నారు. ఇంకో రోజు వచ్చేటప్పటికి కేసిరెడ్డి రాజా, అతనెవరో మా తెలియదే, అతను తెలుగుదేశం పార్టీ ఎంపీకి వ్యాపార భాగస్వామి, అతన్ని తీసుకొచ్చి అతనితోటి తప్పుడు వాంగ్మూలం ఇప్పించి మా మీద కేసులు పెట్టాలని చూస్తున్నారు అంటారు. మరి ఏమీ సంబంధం లేకపోతే ఈ రోజున ప్రెస్ మీట్ లో జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా, 2 ఏళ్ల పాటు కోవిడ్ టైంలో ఐటీలో అసలు అపరిమితమైనటువంటి జ్ఞానం ఉంది అని చెప్పి కేసిరెడ్డి రాజ్కి IT సలహాదారుగా నేను నియమించాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా. మరి సాక్షి పత్రికలో అసలు కేసిరెడ్డి రాజ్కి మాకు సంబంధమే లేదని చెప్పి ఎలా చెప్పారు? YCP నాయకులు ఎలా చెప్పారు? సజ్జల శ్రీధర్ రెడ్డికి మాకు సంబంధమే లేదు, ఎస్పీవై రెడ్డి తెలుగుదేశం పార్టీలో నాయకుడు, సజ్జల శ్రీధర్ రెడ్డి ఎస్పీవై రెడ్డి మరణానంతరం తెలుగుదేశం పార్టీలో పొలిటికల్గా యాక్టివ్గా ఉన్నాడు. ఓకే, మరి ఏ రకంగా మీరు ఎస్పీవై డిస్టిలరీస్ని బెదిరించి అవన్నీ కూడా లీజులు మీరు తీసుకున్నారు? బెదిరించడమే కాదు, డిస్టిలరీని కబ్జా చేయడమే కాదు, ఆ లీజులు తీసుకోవడమే కాకుండా ఆఖరికి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు కూడా మీ చేతుల్లో పెట్టుకుని 5 ఏళ్లు వ్యాపారాన్ని ఏ రకంగా నడిపారు? అసలు ఇంకొక మాట జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటూ వచ్చాడు, గడిచిన 5 ఏళ్లు కూడా 20 డిస్టిలరీలే ఉన్నాయి, అందులో 14 డిస్టిలరీలు 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏవైతే గనక ఎంపానల్ చేశారో, ఎంపానల్ చేయడం అంటే వాళ్ళు ఇచ్చినటువంటి అనుమతులు, ఆ 14 డిస్టిలరీలకి కూడా లైసెన్సులు ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. ఇంకొక 6 డిస్టిలరీలు ఏంటి అంటే అంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు, అంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు అప్పటి నుంచి కూడా ఆ డిస్టిలరీలు అలాగే మద్యం సరఫరా చేస్తూ ఉన్నాయి. అలా ఓవరాల్గా 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేటప్పటికి 20 డిస్టిలరీలు ఉన్నాయి. దానికి మించి అదనంగా మేమొక్క డిస్టిలరీని కూడా స్థాపించలేదు, ఒక్కళ్ళకు కూడా అనుమతి ఇవ్వలేదు. అవే 20 డిస్టిలరీలు నడిచినాయి. కాబట్టి 14 డిస్టిలరీలు చంద్రబాబు నాయుడు ఆయన 14 నుంచి 19 వరకు అధికారంలో ఉన్నప్పుడు ఆయనకి ఎవరైతే కనుక వాటాలు ఇస్తారు, కమిషన్లు ఇస్తారు, లేదంటే కనుక ఆయనకి ఎక్కడి నుంచి అయితే డబ్బులు వస్తాయి, ఇలాగ కమిషన్ల కోసం అని చెప్పి చూసుకుని ఈ 14 డిస్టిలరీలకి ఆయన అనుమతులు ఇచ్చాడు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ 14 డిస్టిలరీలు కూడా చంద్రబాబు నాయుడుకి చెందినటువంటి వాళ్ళవే. మరి వాళ్ళు మాకు ఎలాగ అసలు కమిషన్లు ఇస్తారు, ఇందులో అసలు కుంభకోణం ఎలా జరిగిద్ది అని చెప్పి ఒక గొప్ప లాజిక్ పాయింట్ తీశాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఇదే జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నాం, రివర్స్ టెండరింగ్ పేరుతోటి పోలవరంలో నవయుగాన్ని తీసేశారు కదా, మరి అదే రివర్స్ టెండరింగ్ పేరుతోటి పీపీఎల్ కూడా రద్దు చేసుకున్నారు కదా. చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి పీపీఎల్ చేసుకుంటే వాటిని రద్దు చేసుకున్నారు కదా రివర్స్ టెండరింగ్ పేరుతోటి. మరి ఈ 14 డిస్టిలరీల్ని మాత్రం ఎందుకు రద్దు చేయలేదు మీరు? ఇవి రద్దు చేయకుండా వీటి ఓనర్లని, ఈ డిస్టిలరీల యాజమాన్యాలను బెదిరించి మీరు సబ్లీజులకు ఇస్తారా, లేదంటే మీ మీద కేసులు పెట్టి మీ ఇళ్లల్లో వాళ్ళని కూడా ఇబ్బందులకు గురి చెయ్యాలా అని చెప్పి బెదిరించి ఆ డిస్టిలరీల సబ్లీజులు తీసుకున్న మాట వాస్తవం కాదా? ఇకపోతే కొత్త డిస్టిలరీలు ఒక్కటి కూడా పెట్టలేదన్నారే, మరి 1600 కోట్ల రూపాయలు ఒక్క ఆదాన్ డిస్టిలరీలకే ఇచ్చారు కదా. ఆదాన్ డిస్టిలరీ ఎవరిది? మీ సహనిందితుడు Vijayasai Reddy అల్లుడిదే కదా, రోహిత్ రెడ్డి. అలాగే లీలా డిస్టిలరీస్ అవి ఎప్పుడు వచ్చినాయి? మీరు లిక్కర్ పాలసీ ఎప్పుడైతే ఫ్రేమ్ చేశారో ఆ లిక్కర్ పాలసీ ఫ్రేమ్ చేసిన తర్వాత కదా వచ్చినాయి. అసలు లిక్కర్ పాలసీ గురించి ఎక్కడ చర్చిస్తారు? క్యాబినెట్ లో చర్చిస్తారు, సెక్రటేరియట్ లో చర్చిస్తారు. కానీ లిక్కర్ పాలసీ ఎక్కడ ఫ్రేమ్ చేశారు మీ ప్రభుత్వంలో? హుటాహుటిన ప్రభుత్వం ఏర్పడినటువంటి 4 నెలలు దాటే లోపే లిక్కర్ పాలసీ మార్చేశారు కదా. లిక్కర్ పాలసీ మార్చేయడమే కాకుండా ఈ రోజు ఇంకా చాలా పాయింట్లు చెప్పాడు. ప్రతి సీసా మీద కూడా మేము క్యూఆర్ కోడ్లు పెట్టామని. క్యూఆర్ కోడ్లు ఎట్లా పెట్టారు? ఆ క్యూఆర్ కోడ్లు అప్పటి వరకు కూడా ఏదైతే క్యూఆర్ కోడ్కి సంబంధించిన దాంట్లో ఒక చిన్న మైల్యూట్గా ఉండేటువంటి పాయింట్కి సంబంధించినటువంటిది అప్పటి వరకు గవర్నమెంట్కి సంబంధించి ఒక సంస్థ చేస్తూ ఉంటే దాన్ని కాదని తప్పించి విశిష్ట పేరుతోటి సజ్జల రామకృష్ణారెడ్డికి చెందినటువంటి సంస్థ, ఆ సంస్థతోటి ఆ క్యూఆర్ కోడ్లన్నీ కూడా తయారు చేయించిన మాట వాస్తవం కాదా? అంతేకాకుండా అసలు లిక్కర్ కుంభకోణం ఎక్కడ జరిగింది? ఇది ప్రైవేట్ వ్యక్తుల చేతులకి మద్యం అమ్మకాలు ఇస్తే వాళ్ళకి ఎక్కువ వ్యాపారం చేసుకోవాలి అంటే వాళ్ళ దగ్గర ఎక్కువ మనం తీసుకోవాలి కాబట్టి వాళ్ళు కమిషన్లు ఇస్తారు, అప్పుడు ప్రభుత్వం కూడా వాళ్ళకి ఎక్కువ ఆర్డర్లు ఇస్తుంది. కాబట్టి ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులతోటి చేస్తే కుంభకోణాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. అదే మద్యం దుకాణాలు ప్రభుత్వమే నిర్వహిస్తే ప్రభుత్వమే డిస్టిలరీల దగ్గర తీసుకుంటుంది, ప్రభుత్వమే అమ్మకాలు చేస్తుంది. అప్పుడు అసలు కుంభకోణం ఎక్కడుంది అని చెప్పి అదొక ఆ మేధస్సు ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఇదో పాయింట్ పట్టుకున్నారు. కానీ ఇక్కడ జరిగింది ఏమిటి? జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల ప్రభుత్వం పాలనలో ఈ రోజున డిస్టిలరీలన్నీ కూడా ఆ ఓనర్ల దగ్గర బెదిరించి భయపెట్టి వాటి సబ్లీజులన్నీ కూడా తీసుకుని బ్రేవరేజెస్ కార్పొరేషన్లో వాసుదేవరెడ్డిని పెట్టారు. అసలు వాసుదేవరెడ్డి ఎందుకు తీసుకొచ్చారు? కేంద్ర సర్వీసుల్లో ఉన్నటువంటి ఇండియన్ రైల్వే సర్వీస్ ఐఆర్ఎస్ అధికారి, బ్రేవరేజెస్ కార్పొరేషన్ ఎండి ఉండాల్సిన పోస్టులు ఎవరు అక్కడ ఉండాల్సింది? ఒక ఐఏఎస్ అధికారి ఉండాలి. రాష్ట్రంలో ఐఏఎస్ అధికారుల కొరత ఏమైనా ఏర్పడిందా? మరి ఐఏఎస్ అధికారి ఉండాల్సిన చోట ఎక్కడో కేంద్ర సర్వీసుల్లో ఉన్నటువంటి ఐఆర్ఎస్ అధికారిని ఎందుకు తీసుకొచ్చారు? ఏ కుంభకోణం చేసేటువంటి దురుద్దేశం మీకు లేకపోతే ఎక్కడి నుంచో ఎందుకు తెచ్చారు? తెచ్చి మీ మనిషిని అక్కడ పెట్టుకున్నారు. ఈ బ్రేవరేజెస్ కార్పొరేషన్ ద్వారా మీ డిస్టిలరీలు, మీకు కమిషన్లు ఇచ్చే డిస్టిలరీలు ఏవైతే ఉంటాయో వాటికే ఆర్డర్లు పెట్టించుకున్నారు. మద్యం అమ్మకాలు అక్కడ ప్రభుత్వ దుకాణాలే. అంటే మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి ప్రైవేట్ సైన్యం, వాళ్లే మద్యం దుకాణాల్లో ఉండి మద్యం అమ్మకాలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఒక ఫ్రేమ్ వర్క్ గా ఇక్కడ జర్నలిస్ట్ కాలనీలో, హైదరాబాద్ లో ఉన్నటువంటి జర్నలిస్ట్ కాలనీలో Vijayasai Reddy ఇంట్లో కూర్చుని కేసిరెడ్డి రాజు, Vijayasai Reddy, సజ్జల శ్రీధర్ రెడ్డి, Mithun Reddy వీళ్ళంతా కూర్చుని ఫ్రేమ్ వర్క్ చేస్తారు. Dhanunjaya Reddy, Krishna Mohan Reddy, Balaji Govindappa వీళ్ళంతా వచ్చి పాల్గొంటారు. విజయవాడలో ఉన్న Vijayasai Reddy ఇంట్లో అక్కడ కూర్చుని ఫ్రేమ్ చేస్తారు, విల్లాలో కూర్చుని. అక్కడ కూడా వీళ్ళే కేసిరెడ్డి రాజు, సజ్జల శ్రీధర్ రెడ్డి, Dhanunjaya Reddy, Krishna Mohan Reddy, Mithun Reddy, Vijayasai Reddy వీళ్ళంతా నా కూర్చుని లిక్కర్ పాలసీని ఫ్రేమ్ చేసేది. వీళ్ళకేం అధికారాలు ఉన్నాయని చెప్పి వీళ్ళంతా ఫ్రేమ్ చేసింది ఏంటి అంటే డిస్టిలరీలు మనవే, బ్రేవరేజెస్ కార్పొరేషన్లో మన మనిషే ఉన్నాడు, అలాగే మద్యం అమ్మకాలు మనమే చేస్తాం, ఇంకా కుంభకోణాలు కాకపోతే ఇంకేం జరుగుతాయి? అంతేకాకుండా అరే గడిచిన 5 ఏళ్ళు మనం చూసుకున్నాం కదా, ఇప్పటికి కూడా చూస్తూ ఉన్నాం కదా, బడ్డీ కొట్టుకెళ్తే 5 రూపాయలు పెట్టి ఏదైనా చాక్లెట్ కొంటే 5 రూపాయలు కాదు 2 రూపాయలు, రూపాయి అయినా కూడా ఎవరికైనా 99 రూపాయలు అన్న దగ్గర 98 రూపాయలు కొట్టారనుకోండి, ఫోన్ పేనో గూగుల్ పేనో డిజిటల్ పేమెంట్, లేదు లేదు ఇంకో రూపాయి కొట్టాలంటే ఆ రూపాయి ఫోన్ పేనే చేస్తున్నాడు. చిల్లర ఉందా అని చెప్పి ఎవడు ఎత్తుక్కుని జేబులోంచి పర్సులు తీసి ఇవ్వట్లే. రూపాయి కావాలంటే కూడా ఫోన్ పే అవుతున్న ఈ రోజుల్లో 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు 4 ఏళ్ల 6 నెలల పాటు మద్యం దుకాణాల్లో మాత్రం ఎక్కడా డిజిటల్ పేమెంట్ లేదు, మొత్తం క్యాష్ అండ్ క్యారీ. ఎందుకు చేశారు? అప్పటి వరకు ఉన్నటువంటి ఆటోమేటెడ్ సిస్టమ్ ని రద్దు చేసి మాన్యువల్ సిస్టమ్ ఎందుకు తెచ్చారు? ప్రైవేట్ జీమెయిల్ ఐడి పెట్టి ఏ రకంగా మీరు ఏవైతే గనక ఆర్డర్లు ఇచ్చారు? అంతేగాక ఎవరో సాయి ప్రసాద్, అలాగే సత్యప్రసాద్, ఎవరో సత్యప్రసాద్, అలాగే ఎవరో అనూష అనేటువంటి చిన్న ఉద్యోగులు, వాళ్ళ పేర్లే నీ నోట ఎందుకు వస్తున్నాయి? బ్రేవరేజెస్ కార్పొరేషన్ లో ఎస్పీ క్యాడర్ అధికారులు పదుల సంఖ్యలో ఉంటారు అని చెప్పింది జగన్మోహన్ రెడ్డి. ఒక సత్యప్రసాద్ పేరు, ఎవరో క్లర్క్ క్యాడర్లో ఉన్నటువంటి ఉద్యోగిని అనూష, ఆమె పేరు, వీళ్ళ పేర్లే ఎందుకు చెప్తున్నారు? మొత్తం చిట్టా వాళ్ళ దగ్గర ఉంది, వాళ్ళ దగ్గర నుంచి బయటపడుతుంది అనేటువంటి భయమే కదా. ఇవన్నీ కూడా మానేసేసి జగన్మోహన్ రెడ్డి అభూత కల్పనలతోటి ప్రజల్ని నమ్మిద్దాము అని చెప్పి 2.5 గంటల పాటు గగ్గోలు పెట్టాడు. ఈ సందర్భంగానే ఆయన మాట్లాడుతూ, ఏది పిఎస్ఆర్ ఆంజనేయులు లాంటి డీజీ ర్యాంక్ అధికారి ఆయన అరెస్ట్ చేస్తారా? పాపం ఆయన ఇప్పుడే ఏదో వాళ్ళ అబ్బాయి రెండో అబ్బాయికి పెళ్లి చేద్దామని సంబంధాలు చూస్తున్నారంట, ఇలాంటి టైంలో అరెస్ట్ చేశారు ఆయన్ని. రేపు పెళ్ళి అంటే ఈ రోజు ఏమైనా అరెస్ట్ చేశారా? పోనీ ఆయన జైల్లో ఉన్నాడు, నువ్వెటు అసెంబ్లీకి వెళ్ళట్లేదు, చక్కగా పెళ్లి సంబంధాలు ఏదో నువ్వు చూడొచ్చు కదా, అసెంబ్లీకి వెళ్ళట్లేదు. ప్రజలు అసెంబ్లీకి వెళ్ళడానికి జగన్మోహన్ రెడ్డికి ఆ ఎమ్మెల్యేగా గెలిపించారు, ఆయన అసెంబ్లీకి వెళ్ళట్లా. పోనీ జగన్మోహన్ రెడ్డి ఇల్లు మ్యారేజ్ బ్యూరో ఓపెన్ చేసుకో, YSRCP మూసే జగన్ మ్యారేజ్ బ్యూరో అని పెట్టుకో. పిఎస్ఆర్ ఆంజనేయులు కొడుకు రెండో కొడుక్కి పెళ్లి సంబంధాలు చూస్తుంటే ఆయన అరెస్ట్ చేశారని చెప్పి నీకు బాధగా ఉందిగా, మ్యారేజ్ బ్యూరో నువ్వు పెట్టుకో. Dhanunjaya Reddy కూతురుకో కొడుకో ఎవరికో పెళ్లి సంబంధాలు అంటున్నావు, వాళ్ళు చూస్తున్నారు అంటున్నావు, వాళ్ళకు కూడా సంబంధాలు నువ్వు చూడు. పాపం Balaji Govindappa బాలాజీ రెండో కూతురికి ఇప్పుడే పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. కృష్ణమోహన్ రెడ్డి కొడుకు ఇప్పుడే పెళ్లి ఏదో సెట్ అయింది. Dhanunjaya Reddy వీళ్ళకట వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలకి పెళ్లి సెట్ అయిందట. Dhanunjaya Reddy sincere officer, Balaji Govindappa sincere officer, ఈయన కితాబిస్తా ఉన్నాడు. వాళ్ళెంత సిన్సియర్ అధికారులు అందరికీ తెలుసు. ఎక్కడో అండమాన్ నికోబార్లో ఉండేటువంటి ధనుంజయ రెడ్డిని నీ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ రకంగా తెచ్చారు, ఏ రకంగా కన్ఫర్డ్ ఐఏఎస్ ఇచ్చారు, ఏం చేశారు అనేటువంటిది అందరికీ తెలిసిందే. ఈ రోజున ఏదైతే లిక్కర్ కుంభకోణానికి సంబంధించి జరుగుతున్నటువంటి పరిణామాలు, అరెస్టులు, వీటితోటి ఈ అరెస్టుల పరంపర తాడేపల్లి ప్యాలెస్ తాకబోతా ఉంది అనేటువంటిది చాలా స్పష్టమైనటువంటి నేపథ్యంలో 2.5 గంటల పాటు జగన్మోహన్ రెడ్డి గగ్గోలు పెట్టాడు ప్రెస్ మీట్ పెట్టి, తనకేం సంబంధం లేదు అని చెప్పుకుందాం అనేటువంటి ప్రయత్నంలో భాగంగా. కానీ ఎంత చేసినా వాస్తవాలు ప్రజల కళ్ళ ముందు కనిపిస్తా ఉన్నాయి. ఈ రోజో రేపో అన్నట్లుగా ఉంది జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అనేటువంటిది కూడా ఆయనకి తెలిసిపోయింది, ఆయనకు కూడా స్పష్టమైంది. కాబట్టే ప్రజల్ని ఒకవేళ ఎప్పుడో అప్పుడు ఆయన్ని ఎత్తేస్తే, ఎందుకంటే ఇప్పుడు కోర్టులకు వేసవికాలం సెలవులు ఉన్నాయి కాబట్టి ఈయన బెయిళ్ల కోసం కోర్టులకు వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా ఉండవు అనేటువంటి భావనకు వచ్చాడో, ఆ నిర్ణయానికి వచ్చాడో ఏమిటో, లేదా వ్యవస్థల్లో ఇప్పటికీ ఉన్న జగన్మోహన్ రెడ్డి మనుషులు ఎవరైనా కూడా ఉప్పందించారో నీ అరెస్టు తథ్యం కాబోతా ఉంది అని. మరి ఈ క్రమంలో ఈ రోజున ఆయన ప్రెస్ మీట్ పెట్టడం కూడా అరెస్టు భయంతో, అరెస్టు భయం స్పష్టమవుతా ఉంది. తాడేపల్లి ప్యాలెస్ తలుపులు తట్టబోతా ఉన్నారు సిట్ అధికారులు అనేటువంటిది ఆయనకి క్లియర్ కట్గా అర్థమైంది. ఎందుకంటే కుంభకోణంలో ప్రతి ఒక్క వాస్తవం ఈ రోజున ఆధారాలతో సహా బయట కనిపిస్తూ ఉన్నాయి. సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ వాళ్ళు డిబేట్లు పెట్టేసేసి 8 నెలలు అయింది కేసు పెట్టి ఆధారాలు ఒక్కటైనా బయట పెట్టారంటే మీకెందుకు పెడతారు బోడీ, మీకెందుకు పెడతారు? న్యాయస్థానాల్లో పెడతారు. Supreme Court కూడా చెప్పింది కదా, ఇవి గనక ఒకవేళ రాజకీయ కక్షపూరితంగా పెట్టినటువంటి కేసులు అయితే అధికారుల పైన కూడా చర్యలు ఉంటాయి అని. మరి అలాంటప్పుడు అధికారులు ఏ రకమైనటువంటి ఆధారాలు లేకుండా అరెస్టులు చేస్తారా? ఆధారాలన్నీ కూడా పక్కాగా దొరుకుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఇరుక్కుపోతా ఉన్నాడు, పీకల్లోతు కాదు నిట్ట నిలువున మునిగిపోబోతా ఉన్నాడు, ఇరుక్కుంటా ఉన్నాడు. ఇందులో మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డిని ఎవ్వరూ కాపాడలేరు అనేటువంటిది స్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. అందుకే దాని నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి ఈ రోజున 2.5 గంటలు ప్రెస్ మీట్ పెట్టి గగ్గోలు పెట్టాడు. ఒక గంట సేపు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చాడు. ఆ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ అంతా కూడా ఓ 33 సెకండ్ల వీడియోతోటి మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఆ 33 సెకండ్ల వీడియో ఒక్కసారి మీకు చూపిస్తా చూడండి. అయినా చాలా అంటే చాలా అంశాలు మాట్లాడుతూ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అనేక అంశాలని ప్రస్తావిస్తూ మధ్యలో కొన్ని ఉదాహరణలకి కొన్ని సామెతలు చెప్పాడు. ఆ సామెతల్లో మచ్చుతునగ్గా చెప్పినటువంటి అంశం ఇది. దీంతో ఆయన ఇచ్చిన గంట సేపు లిక్కర్ కుంభకోణం పైన ఆయన ఇచ్చిన గంట పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇక్కడతో సర్వనాశనం అయిపోయింది. చూడండి,
సామెత ఉంది చూడు, దూడ ఈడు దున్నపోతు ఈనింది అని అంటే దూడను కట్టేసేయండి సార్. దున్నపోతు ఏమైనా ఎలా భర్తీ ఇవ్వగలుగుతుంది? దున్నపోతు ఏమైనా ఎలా అనుపోతే ఏమైనా ఎలా అనుపోతే ఏమైనా ఎలా అనుపోతే ఏమైనా.
ఇది చూస్తా ఉన్నాం కదా, దున్నపోతు ఈనిందంటే దూడని కట్టేయండిరా అంటారట. ఆ సామెత చెప్పడానికి దున్నపోతు ఎక్కడైనా ఈనుతుందా, ఎలా ఈనుతుంది అనేటువంటి అంశం చెప్పడానికి ఆయన పడినటువంటి ఆ తంటాలు, ఆ 33 సెకండ్ల వీడియో జగన్మోహన్ రెడ్డి గంట సేపు చెప్పిన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ని సర్వనాశనం చేసింది. దీంతో ఏమిటి అంటే ఈ ప్రెస్ మీట్ తోటి అర్థమైంది జగన్మోహన్ రెడ్డి అరెస్టు తథ్యం అనేటువంటి భయం ఆయనలో స్పష్టంగా కనిపిస్తా ఉంది. అందుకే ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టాడు. ఏ క్షణాన్నైనా కూడా సిట్ అధికారులు తాడేపల్లి ప్యాలెస్ తలుపులు తట్టబోతా ఉన్నారు అనేటువంటి స్పష్టత అయితే గనక చాలా క్లియర్గా కనిపిస్తా ఉంది అనేటువంటి యొక్క అభిప్రాయం కూడా వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటి కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.